హీరోయిన్ అన్షుపై డైరెక్టర్ అసభ్యకరమైన కమెంట్లు. మన్మథుడు సినిమాలో కింగ్ నాగార్జున సరసన హీరోయిన్ గా నటించిన అన్షు చాలా పాపులర్ అయ్యారు. తొలి సినిమాతోనే సక్సెస్ చూశారు. ఆ తర్వాత మరో మూడు చిత్రాల్లోనే కనిపించి సినిమాలకు బ్రేక్ తీసుకున్నారు. సుమారు ఇరవై ఏళ్ల తర్వాత ఆమె మళ్లీ సినీ ఇండస్ట్రీకి తిరిగి వచ్చారు. సందీప్ కిషన్ హీరోగా నటిస్తున్న మజాకా చిత్రంలో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఈ చిత్రానికి నక్కిన trinadha rao దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. మజాకా టీజర్ లాంచ్ ఈవెంట్ నిన్న జరిగింది. అయితే ఈ ఈవెంట్ లో అన్షుపై అభ్యంతరకరమైన కామెంట్లు చేశారు trinadha rao. మన్మథుడు చిత్రాన్ని అన్షు కోసమే తాము చాలా సార్లు చూశామని నక్కిన trinadha rao అన్నారు. అప్పుడు బొద్దుగా ఉండేవారని, ఇప్పుడు సన్నబడ్డారంటూ చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఇలాగే ఉందా అని అక్కడ వారిని అడిగారు. ఈ క్రమంలోనే అన్షు శరీరాకృతి గురించి అసభ్యకరమైన వ్యాఖ్యలు చేశారు. కొంచెం సన్నబడింది, నేను తిని పెంచమ్మా, తెలుగుకు సరిపోదు, అన్ని కొంచెం ఎక్కువ సైజులో ఉండాలని చెప్పా, పర్లేదు కొంచెం ఇంప్రూవ్ అయింది అంటూ అన్షు శరీరాకృతిపై కమెంట్ చేశారు trinadha rao.